నివ్వుంటే నాకు చాలు ఓ ఫోనా, నిన్ను నొక్కుతూనే నేను ఉంటాను, నేను వీడియోలు చూస్తాను, నేను మెసేజ్లు చేస్తాను, నేను ఎంజాయ్ చేస్తాను, నాకు టైం పాసే అవుతుంది. దేంట్లో? హల్లెలూయా. ఈరోజు నేను ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. విగ్రహారాధన, విగ్రహారాధన నిజమే. దేవుడికి విగ్రహారాధన అంటే ఎందుకు ఇష్టం లేదయ్యా అంటే, నేను ఒక మాట చెప్తాను. నేను ఎప్పుడో ఒక మాట ఎప్పటికీ చెప్తూ ఉంటాను. విగ్రహారాధన ఎందుకు ఇష్టం లేదయ్యా అంటే, భాను సిస్టర్ ఫోటో ఇక్కడ పెట్టి దాని కింద వేరే వ్యక్తి పేరు రాస్తే, లక్కీ అని పేరు రాస్తే భాను ఒప్పుకుంటుందా? ఎందుకు ఒప్పుకోదు? అన్న నీకేమైనా మైండ్ పోయిందా? ఎవరి ఫోటో అది? నాది. మరి ఎవరి పేరు రాసావు? అవునా కదా? నీ ఇంకా చెప్పాలి అంటే ఒక కోతి ఫోటో పెట్టి దాని కింద మన పేరు రాస్తే, జోసెఫ్ అని రాస్తే, మీరు నాకు సర్ప్రైజ్ ఇద్దామని నేను వస్తున్నప్పుడు ఒక మంచిగా చింపాంజీ ఒక ఫోటో పెట్టి కింద జోసెఫ్ అన్న అని రాశారనుకో, అబ్బా ఎంత బాగా రాశారంటారా? నేను కోపం వస్తుందా రాదా? అవునా కదా? నిజమైన వాడిని నేనుండగా ఏరే వాళ్ళ పేరు రాస్తే అక్కడ నాకు ఎలా ఉంటది? కోపం వస్తుంది. నా ఫోటో పెట్టి ఏరే వాళ్ళ పేరు రాస్తే నాకు కోపం రాదా? ఏరే వాళ్ళ ఫోటో పెట్టి నా పేరు రాస్తే నాకు కోపం రాదా? ఇదే కదా కోపం అని. ఇదే దేవుడికి ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదంటే, ఈ భూమిని చేసింది దేవుడే, ఆకాశాన్ని చేసింది దేవుడే, ఈ సూర్య చంద్ర నక్షత్రాలను చేసింది దేవుడే. కానీ ఈ రోజు ఏం చేస్తున్నామంటే, సూర్యుడిని దేవుడు చేస్తే సూర్యుడి దగ్గరికి వెళ్ళి సూర్యుడా నీవే నా దేవుడు అంటాం. హల్లెలూయా. సూర్య భగవానుడు అంటాం. చంద్రుడి దగ్గరికి వెళ్ళి చంద్రుడా నీవే నా దేవుడు, గాలి నీవే వాయు దేవుడు, నీరా నీవే నా నీరు దేవుడు, అగ్ని నువ్వే అగ్ని దేవుడు. హల్లెలూయా. దేవుడికి కోపం రాదా? రాదా? రావాలా వద్దా? ఇదే కదా నేను చెప్పేది. కుక్కని పూజిస్తున్నావే, పందిని పూజిస్తున్నావే, వరహదేవుడని, వారాహదేవునా, వరాహి దేవుడేదో, దశావతారాలను అనేక దేవుళ్ళను పూజిస్తున్నావే. విగ్రహాలను అంటే విసర్జించేది, చీదరించుకునేది పూజిస్తున్నావు.
ఆ స్థానాన్ని ఏమన్నా నువ్వు దేవుడు అన్నప్పుడు, నువ్వు ఆవు దగ్గరికి వెళ్ళి నువ్వు దేవుడు అన్నప్పుడు, మరి నిజమైన దేవుడు అనాలి. ఆవు దేవుడా? ఓకే, నేనేమైపోవాలి? నేనెవరిని? ఆవును తయారు చేసింది ఎవరు? భూమిని తయారు చేసింది ఎవరు? దేవుడి కోపరాదా? విగ్రహారాధన దేవుడికి అదికే నచ్చదు. దేవుడు అనేవాడు ఆది అంతమై ఉన్నవాడు. హల్లెలూయా. ఏమై ఉన్నాడు? ఆది అంతము అంటే ఏందో తెలుసా? ప్రారంభము ఆయనే, ముగింపు ఆయనే. హల్లెలూయా. దేవుడు అంటే చేసిన వాడు గాని చేయబడిన వాడు కాదు. హల్లెలూయా, హల్లెలూయా. మూడో విషయం ఏంటో తెలుసా? వీరంతా చనిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? విగ్రహారాధన అంట. ఇంకొక విషయం ఏంటో తెలుసా? ఈ 7వ వచనంలో ఇంకొకసారి మనం చదివితే వారంతా డాన్స్ చేయడానికి లేచారంట. చదవండి ఒకసారి ఆ మాట, 7వ వచనం.
జనులు
ఏం చేశారు జనులు?
తినుటకు త్రాగుటకును కూర్చుండి
ఆమేన్. ఇచ్చుడు నా వైపు చూడండి. వారు తిన్నారు, త్రాగారు, వెంటనే ఏం చేశారు తెలుసా? ఇంకా లేచారంట. దేని ముందుగా తెలుసా? విగ్రహం ముందు డాన్స్ చేయడానికి. మీకు ఒక అద్భుతం ఏంటో తెలుసా? వారు తిన్నారంట. ఏం తిన్నారో తెలుసా? దేవుడిచ్చిన మన్నాను తిన్నారు. వారు త్రాగారంట. ఏం త్రాగారు తెలుసా? దేవుడిచ్చిన నీటిని తాగారు. వారు చేస్తున్నారంట. ఏం చేస్తున్నారో తెలుసా? విగ్రహం ముందు డాన్స్ చేస్తారంట. కోపం రాదా? హల్లెలూయా. కోపం వస్తుందా రాదా? ఈ రోజు మనం కూడా అదే కదా. దేవుడిచ్చిన దాన్ని నన్ను అనుభవిస్తూ, దేవుడిచ్చిన దాన్ని నన్ను అనుభవిస్తూ, మళ్ళీ మనం చేసే పని ఏందో తెలుసా? దాని ముందుకెళ్ళి మొక్కుతూ, దాని ముందుకెళ్ళి దండం పెడుతూ, దాని ముందుకెళ్ళి డాన్స్ చేస్తూ ఉంటే దేవుడికి కోపం రాదా? కొన్ని వేల మంది అలా చనిపోయారు. హల్లెలూయా. నాలుగో విషయం 8వ వచనంలో ఉంటుంది, చదవండి.
మరియు వారి వలె మనము వ్యభిచరింపక యుందుము.
చాలు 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 చాలు. ఇంకొంతమంది చచ్చిపోయారంట. ఇంకొంతమంది ఎందుకు చచ్చిపోయారో తెలుసా? వ్యభిచారం వల్ల. అన్నా మనకి వ్యభిచారాలంటే తెలియదన్నా, నేను చాలా మంచి వ్యక్తిని.